మెదక్ సమీకృత జిల్లా కార్యాలయంలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు వీరనారి చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఐలమ్మ చిత్రపటానికి కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ నాగేష్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సమాజంలో అన్యాయం, అణచివేతలకు వ్యతిరేకంగా ధైర్యంగా పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మ స్ఫూర్తిదాయక జీవితంలో నేటి తరాలకు మార్గదర్శకమని ఆయన అన్నారు. అంతేకాకుండా సాయుధ ఉద్యమ సమయంలో ఐలమ్మ చూపిన ధైర్య సాహసాలు ఎనలేనివని, ఆమె స్ఫూర్తితో సంబంధ వర్గాలకు సంక్షేమ, మహిళలకు అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. చాకలి ఐలమ్మ సామాజిక సమానత్వం కోసం అణచివేతకు వ్యతిరేకంగా తన జీవితాన్ని త్యాగం చేశారని ఆయన అన్నారు. చాకలి ఐలమ్మ పోరాటం కేవలం ఒక వర్గానికే కాకుండా మొత్తం సమాజానికి స్ఫూర్తిదాయకమని, నేటి యువత ఐలమ్మ ధైర్య సాహసాలకు ఆదర్శంగా తీసుకుని సమాజంలో న్యాయం, సమానత్వం నెలకొల్పాలని కృషి చేయాలని వారు తెలియజేశారు.